ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్ దగ్గర e product ఖచ్చితంగా undali.
ఇది
వచ్చేసి ఏఐ face tracking tripod. ఇది కంటెంట్ క్రియేటర్ దగ్గరే కాదు, డైలీ వీడియోస్ షూట్ చేసే వాళ్ళ దగ్గర కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఆల్రెడీ
ఆల్రెడీ e product మీద షార్ట్ వీడియో అన్నది అప్లోడ్ చేశాను, చాలా వ్యూస్ అయితే వచ్చాయి అండ్ చాలా మంది కామెంట్ కూడా చేశారు. మాక్సిమం నేను పెట్టిన వన్ డేలోనే అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఒక వన్ వీక్ కి అలా మళ్ళీ రీస్టాక్ అయితే అవుతుంది. మీరు మాత్రం విష్ లిస్ట్ లో యాడ్ చేసుకొని ఉంచుకోండి.
హెల్
హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఏఐ face tracking tripod ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ నాకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చింది. మోస్ట్లీ ఫ్లిప్కార్ట్లో పెడతారు కాబట్టి ఒక టూ థౌజండ్ కూడా వచ్చే ఛాన్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ అంతకు మించి అయితే తగ్గదు. మనకి ఛార్జ్ చేసుకోవడానికి ఛార్జింగ్ వైర్ అనేది ఇచ్చారు అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట ఎలా యూజ్ చేయాలని చెప్పి. చాలా ఈజీ యూజ్ చేయడం కూడా. బట్ డైలీ మనం వీడియోస్ కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవరి హెల్ప్ అవసరం లేదు, ఇది ఒక్క product ఉంటే చాలు. మన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మనమే హ్యాపీగా షూట్ చేసుకోవచ్చు. ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో ప్రతి ఒక్కరు వీడియోస్ అనేవి చేస్తున్నారు కదా, మోస్ట్లీ రివ్యూ వీడియోస్ చేస్తున్నారు మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ.
ఈ
సో అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా మనకి బ్లూటూత్ అన్నది ప్రొవైడ్ చేశారు.
ఇలా
దీంతో మనము ఈ బ్లూటూత్ అన్నది మనం ఫోన్ కనెక్ట్ చేసుకుంటే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ జస్ట్ వన్ క్లిక్ తోనే ఈజీగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం కింద ఇలా ఈ బటన్ ప్రెస్ చేస్తే మొత్తం ఈ tripod స్టాండ్ అనేది ఓపెన్ అవుతుంది.
అండ్
మెయిన్ గా ఈ tripod స్టాండ్ యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. ఎందుకంటే ఆ లెగ్స్ దగ్గర మనము కేర్ గాని తీసుకోకపోతే అది ఈజీగా బ్రేక్ అయిపోతుంది. ఎందుకంటే అవి కొంచెం డెలికేట్ గానే ఉంటాయి. సో బట్ చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు. జస్ట్ కింద పడిపోయినా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, చెప్పలేము, వరస్ట్ కేసెస్ లో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అందుకే ముందే చెప్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్టాండ్ అన్నది ఉంటుంది. అండ్ జస్ట్ మనం ఇలా పైకి పుల్ చేస్తే చాలు, ఇలా మనకి ఫుల్ స్టాండ్ అయితే వస్తుంది.
అండ్
మోస్ట్లీ ఒక సిక్స్ టు సెవెన్ ఫీట్ అయితే ఉందన్నమాట. చాలా హైట్ అయితే వస్తుంది. మనకి ఎలా కావాలి అనుకుంటే అలా వీడియో షూట్ చేసుకోవచ్చు.
ఈ product
product అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంత మంచి product ఇన్ని డేస్ ఎందుకు మిస్ చేసుకున్నానో అనిపించింది. వీడియో పెట్టడం ఎందుకు చాలా లేట్ అయిందంటే మోస్ట్లీ ఎక్కువగా అవుట్ ఆఫ్ స్టాకే ఉండేది. సో అందుకే అస్సలు వీడియో పెట్టడానికి ఛాన్సెస్ కూడా ఉండేవి కాదు. ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్లోనే ఉండేది. రీసెంట్ టైంలో స్టాక్లో వచ్చిందని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. వీటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లోని కామెంట్లోని పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. బట్ ఫస్ట్ మీ చాలా అంటే చాలా బాగుంది. అంత ప్రైస్ పెట్టినందుకు వర్త్ అనే చెప్పొచ్చు. ఇది మనము ఫ్రంట్ క్యామ్ నుంచి ఆపరేట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సెన్సార్ అన్నది చూసారా, మనం ఈ బటన్ ప్రెస్ చేస్తే ఫస్ట్ రెడ్ కలర్ లో వచ్చి తర్వాత గ్రీన్ కలర్ లో వస్తుంది.
ఇక్కడ
అక్కడ చిన్న కెమెరాలా ఉంది, అదే ఏఐ face tracking. అదే మనల్ని ఆపరేట్ చేస్తుంది. జస్ట్ వీడియో బటన్ ఆన్ చేయకుండా ముందే మనం ఫోన్ కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది మన ఎట ఎటు తిరిగితే అటు టర్న్ అయిపోతుంది. నేను బ్యాక్ క్యామ్ పెట్టి కూడా ట్రై చేశాను, బట్ అదైతే వర్క్ అవ్వలేదు. బట్ కాకపోతే అక్కడ ఇచ్చిన హ్యాండిల్తో మనము ఆ ఏఐ face tracking అనేది మన సైడ్ రొటేట్ చేసుకుంటే బ్యాక్ క్యామ్ నుంచి కూడా చాలా ఈజీగా షూట్ చేయొచ్చు వీడియోస్ అన్నవి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది.
అస్సలు మిస్ చేసుకోవద్దు e product అయితే. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన ప్రోడక్ట్. ఎందుకంటే మనం ట్రిప్స్కి వెళ్ళినా ఆర్ వీడియోస్ షూట్ చేసినా దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి వాళ్ళని వీళ్ళని అడగలేము. ఒక కరెక్ట్ ప్లేస్లో పెట్టేసుకొని మనం చాలా మంచిగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు మనకు నచ్చినట్టు. ఇక్కడ మీకు క్లియర్గా చూపించడానికే నేను ఇక్కడ అది ఆన్ చేసి ఉంచాను. e product అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది, ఆ తర్వాత మాత్రం చాలా ఈజీగా ఉంటుంది మనం ఆపరేట్ చేయడం అన్నది. సో e product అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
the
ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మోస్ట్లీ నేను అన్ని నా హానెస్ట్ రివ్యూ మీతో షేర్ చేస్తాను. బాగుంటే బాగుందని, బాగోకపోతే బాగాలేదని చెప్పేస్తాను. నాకు మోస్ట్లీ ఏంటంటే మీరు కూడా ప్రోడక్ట్ తీసుకున్నాక సాటిస్ఫై అవ్వాలి.
అండ్
ఇదే కాదు, నేను ఇంకా అండర్ నైంటీ నైన్ రూపీస్లోని అండ్ టూ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లోని కుర్తా సెట్స్ కానీ, కుర్తీస్ కానీ, ఫ్రాక్స్ కానీ చాలా ప్రొడక్ట్స్ అన్నవి షేర్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయిపోండి అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయిపోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నవి వస్తాయి. అలాంటి తక్కువ డీల్స్ అన్నవి అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. సో ఫాలో అయిపోతే మీకు ఆటోమేటిక్గా అప్డేట్స్ అన్నవి వస్తాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye, see you next video.